Global star Ram Charan star director Shankar కాంబినేషన్లో రూపొందిన భారీ pan India movie Game Changer జనవరి పదిన రిలీజ్ అయి విజయవంతంగా దూసుకెళ్తోంది. భారీ అంచనాలతో సంక్రాంతి సందర్భంగా విడుదలైన ఈ చిత్రం భారీ ఓపెనింగ్స్ను రాబట్టింది. తొలి రోజున వరల్డ్ వైడ్గా గేమ్ చేంజర్ చిత్రం నూట ఎనభై ఆరు కోట్ల వసూళ్లను సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. ఇక ఈ చిత్రంలో మొదటి రోజు నానా హైరానా పాట కనిపించకపోవడంతో అభిమానులు ఆశ్చర్యపోయారు. ఈ సాంగ్నే తీసేయడంపై నెట్టింట అసహనం వ్యక్తం చేశారు. ఈ క్రమంలోనే సాంకేతిక కారణాల వల్లే నానా హైరానా పాటను జోడించలేకపోయామని చిత్ర యూనిట్ క్లారిటీ ఇచ్చింది. అయితే నేటి నుంచి ఈ పాటను థియేటర్స్లో చూడొచ్చు. సినిమాలో ఈ పాటను యాడ్ చేసినట్టుగా చిత్ర యూనిట్ తాజాగా ప్రకటించింది. ఇన్ఫ్రారెడ్ కెమెరాలతో చిత్రీకరించిన ఈ పాటను ప్రేక్షకులకు ఐఫీష్లా ఉండనుంది. రామ్ చరణ్ అటు రామ్ నందన్ ఇటు అప్పన్న పాత్రల్లో ఒదిగిపోయి ఓవైపు స్టైలిష్గా మరోవైపు పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకున్నారు. రామ్ చరణ్ గ్రేస్ఫుల్ స్టెప్పులు, చరణ్ ఎస్జే సూర్య మధ్య ఉండే ఎగ్జైటింగ్ సన్నివేశాలకు ఆడియన్స్ ఫిదా అవుతున్నారు. రామ్ చరణ్ కియారా కెమిస్ట్రీ, అంజలి అద్భుతమైన నటనకు సూపర్ రెస్పాన్స్ వస్తోంది. లార్జర్ దెన్ లైఫ్ సినిమాను తెరకెక్కించడంలో స్పెషలిస్ట్ అయిన శంకర్ తనదైన పందాలో గేమ్ చేంజర్ సినిమాను వావ్ అనిపించే రీతిలో వండర్ మూవీగా ఆవిష్కరించారు.